హలో అందరికీ. ఈరోజైతే మీకొక ప్రొడక్ట్ చూపించడం కోసమయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకి పుప్పొన్ను ఉంటుంది కదా! దానికి మనం టాబ్లెట్స్ వేస్తాము. అలాగే లోపల ఇంకే తగ్గడం కోసం ఏవేవో క్రీమ్స్, వేరే పేస్ట్‌లు ఏవేవో యూజ్ చేస్తాం కదా! అట్లా ఏమి చేయకుండా మీకు ఒక 5, 10 మినిట్స్‌లో రిలీఫ్ ఇచ్చే ఒక మంచి ఆయిల్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇది లవంగ ఆయిలు. ఇది అపోలోలో నేను కొన్నాను. 30 రూపీస్ అనమాట. ఇది ఒక చిన్న సీసాతో మనకుంటుంది. ఇందులో కొంచెమే ఉంటుందన్నమాట. హాఫ్ కన్నా ఇంకా తక్కువగానే ఉంటది. ఒక 30% ఉంటది. వన్ సీసా 100% అనుకుంటే 30% ఉంటుందన్నమాట ఆయిలు. దాంతో పాటు 2 చిన్న దూది పుల్లలైతే ఇచ్చారు మనకి. ఇంకా దూది పుల్లని మనం ఆ ఆయిల్‌లో ముంచి మన పుప్పొన్నులో గట్టిగా ఆయిల్ వెళ్ళినట్టు గట్టిగా ఆడిస్తున్నట్లయితే ఆయిల్ అయితే లోపలికెళ్తుంది. కొంచెం నోరంతా ఘాటుగా అయిపోతుందన్నమాట లవంగా కాబట్టి. అలా 2, 3 టైమ్స్ అట్లా ఆయిల్‌లో ఆ పుల్లను ముంచి మనం అట్లా పెట్టుకున్నట్లయితే మనకి ఒక హాఫ్ అన్ అవర్‌లో మనకు బాగా రిలీఫ్ అయితే ఇస్తుంది. ఎగ్జాంపుల్ నేనే ట్రై చేశాను.